వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీస్ ఏదైందో స్టార్ హోటల్ లెవెల్లో నిర్మించినటువంటి వైఎస్ఆర్సిపి ఆఫీసు పూర్తిగా అక్రమ కట్టడం. ఆదోనిలో కూడా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయాన్ని ఎన్జిఓస్ అంటే నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు అంటే ఉద్యోగస్థ సంఘాలకు సంబంధించిన ఒక బిల్డింగ్ ని అక్రమంగా లీజ్ తీసుకున్నట్టుగా తయారు చేసి, అంటే 99 సంవత్సరాలకు లీజ్ అంట. అది ఎక్కడన్నా భూమి మీద ఉందని ఇప్పుడే మా ఆఫీసర్లతో కూడా మాట్లాడుతా ఉన్నాను. ఎక్కడా కూడా భూమి మీద 99 సంవత్సరాల లీజ్ అంటూ ఉండదు. దాన్ని స్టార్ హోటల్ లెవెల్లో తయారు చేశారు. ఆదోనిలో కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. దానికి ఎటువంటి అనుమతులు లేవు. వైఎస్ఆర్ దాంట్లో ఇంకా ఏం చేశారంటే, నాకు పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు, మిగతా ఊర్లో అందరూ చెప్తా ఉన్నారు, ఆ భవనంలో వైఎస్ఆర్సిపి భవనంలో రోజు పంచాయతీలు చేస్తారంట. నీ ఆస్తి పంచాయతీ, నీ ఇంట్లో అన్నదమ్ములు పంచాయతీలు చేస్తారంట. ఇంకొక ఫ్లోర్ లో పేకాట ఆడిస్తారంట. ఇట్లాంటి అక్రమమైన పనులన్నిటిని, దుర్మార్గమైన పనులన్నీ చేయించారు అని చెప్తా ఉన్నారు. సో దాని మీద తప్పనిసరిగా చర్యలు ఉంటాయి కదా.
వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎవరు ఆడిపిస్తున్నారు సార్ పేకాట?
వాళ్ళని అడగాలి. వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ లో వైఎస్ఆర్సీపీ నాయకులే ఆడించాలా?
మీరు చెప్పారు
ఇంకెవరు ఆడిస్తారు? ఇంకో పార్టీ వాళ్ళు వెళ్ళి ఆడిస్తారా? లేదా నువ్వు నేను ఆడించగలుగుతామా? సాధ్యం కాదు కదా.
దాంట్లో చిన్న పెద్ద.